2028 నాటికి రాష్ట్రంలో జాతీయ క్రీడల ఏర్పాటుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులను ప్రోత్సహిస్తామని చెప్పారు. శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహిస్తున్న జూనియర్ అంతర్జిల్లాల సాఫ్ట్ బాల్ ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి విజేతలకు ట్రోఫీలను అందజేశారు.
పాత్రుని వలసలో 30 ఎకరాలు ఉంది. ఖేలో ఇండియా స్కీమ్ ద్వారా గతంలో దానికి పెట్టాం. అది కూడా గత ప్రభుత్వంలో నత్తనడక నడిస్తే ఈ రోజు మళ్ళీ ప్రత్యేకంగా దాని మీద కూడా ఉన్నటువంటి ప్రపోజల్స్ తిరిగి కేంద్రానికి పంపించి అది కూడా అద్భుతమైనటువంటి స్పోర్టింగ్ ఫెసిలిటీ పాత్రుని వలసలో కూడా కట్టించాలని దాని మీద కూడా ఈ రోజు దృష్టి పెడుతున్నాం. క్రీడల తాలూకా ఇంపార్టెన్స్ ఏ రకంగా ఉంటుందన్నది ఆ రోజుల్లోనే గ్రహించి గోపీచంద్ గారికి ఆ రోజుల్లో హైదరాబాద్ లో ప్రత్యేకంగా సైట్ ఇచ్చే బ్యాడ్మింటన్ ఫెసిలిటీ ఏర్పాటు చేసినటువంటి ఘనుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అని తెలియజేస్తున్నాను. అప్పుడు ఆఫ్రికాకి మన ఏషియాకి అన్ని కూడా కలిపి ఆఫ్రో ఏషియన్ గేమ్స్ హైదరాబాద్ లో మనం పెట్టుకున్నాం. 2028లో ఆంధ్రప్రదేశ్ లో నేషనల్ గేమ్స్ ని మనం ఏర్పాటు చేయాలని ఒక పక్కన మనం అందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. అలాగే నరేంద్ర మోదీ గారి తాలూకా ఆలోచన 2036 సంవత్సరానికి మన భారతదేశంలో ఒలింపిక్స్ ని మనం తీసుకొని రావాలని ఆయన వంతుగా ఆయన కృషి చేస్తున్నారు.